ఈ సినిమా ఈ నియోజకవర్గం పేరుతో సినిమా కూడా వచ్చింది. అంటే మాచర్ల అంత హాట్ సీటు. అటు పల్నాడుకు సంబంధించి మనం చూస్తే అటు రాయలసీమలో గతంలో కొంత ఫ్యాక్షన్ వాతావరణం ఉండేది. అలాగే గుంటూరు జిల్లాలో ఈ పల్నాడు ప్రాంతంలో ఈ ఫ్యాక్షన్ ఛాయలు గతంలో ఉండేవి. ఇప్పుడు ఆ స్థాయి ఫ్యాక్షన్ వాతావరణం లేనప్పటికి కూడా రాజకీయంగా నువ్వా నేనా అన్నట్టుగా దాడులు చేసుకో చేసుకునేంత స్థాయి ఉన్న నియోజకవర్గం మాచర్ల. మధ్యలో మాచర్లలో ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య వర్గపోరు జరిగిందో మనం చూసాం. అటు వాహనాలు తగలబెట్టుకోవడం నుంచి దాడుల వరకు ఒక రకంగా రణరంగంగా మారిపోయింది మాచర్ల. అలాంటి మాచర్ల నియోజకవర్గంలో ఈసారి రాజకీయం కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది, హాట్ హాట్గా ఉండబోతుంది. అత్యంత సమస్యాత్మకమైన నియోజకవర్గాల్లో మాచర్ల ఒకటి. ఈ ఈ పదం ఎందుకు ఉపయోగించానంటే ఎన్నికలు అయ్యేటప్పుడు అటు ఎన్నికల కమిషన్ కానీ ప్రభుత్వం కానీ అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాలంటూ కొన్ని కేటగిరైజ్ చేస్తారు. అలాంటి నియోజకవర్గాల్లో మాచర్ల ఒకటి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలా ఉంటుంది. ఎన్నికలు సజావుగా సాగుతాయా సాగవా అన్న చర్చ, డౌట్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎన్నికల ఇప్పుడు జరిగేటప్పుడు, పోలింగ్ జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ గొడవలు చోటు చేసుకోవటం అనేది సర్వసాధారణం అయిపోయింది. అంతటి హాట్ వాతావరణం మాచర్లో ఉంటుంది. ఈసారి మాచర్ల నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తిరిగి పోటీ చేయబోతున్నారు. అటు లిక్కరు అలాగే ఇసుక వీటికి సంబంధించి కొన్ని ఆరోపణలు వివాదాలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేసే అభ్యర్థులందరూ స్థానికేతరులు అవుతుండడం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కలిసి వస్తుంది. ఆయన విజయం సాధించుకుంటూ వస్తున్నారు. అయితే ఈసారి ఇదే నియోజకవర్గానికి చెందిన జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో సయ్యంట సయ్యన్నట్టుగా రాజకీయం నడుపుతున్న నేపథ్యంలోనే మధ్యలో కొన్ని పరిణా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత కొద్ది రోజులు జూలకంటి బ్రహ్మారెడ్డి కనిపించకుండా కూడా పోయారు. ఇలాంటి వాతావరణం ఉంది ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గంలో. ఈసారి జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. ఆల్రెడీ జూలకంటి బ్రహ్మారెడ్డి కుటుంబం గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన అనుభవం ఉన్న కుటుంబమే, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. అలాగే ఇదే నియోజకవర్గానికి చెందిన నేత జూలకంటి బ్రహ్మారెడ్డికి కూడా కొంత వర్గం ఉంది. అలాగే కొన్ని గ్రామాల్లో పట్టుంది. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా బలమైన అభ్యర్థి. వీళ్ళిద్దరి మధ్య పోరైతే ఆసక్తికరంగా మారుతోంది. ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హవాకు నేను చెక్ పెడతానని జూలకంటి బ్రహ్మారెడ్డి చెప్తున్నారు. జూలకంటి బ్రహ్మారెడ్డి ఎలా గెలుస్తాడో నేను చూస్తాను అన్నట్టుగా సినిమాల్లో డైలాగులాగా అన్నట్టుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా బహిరంగంగానే సవాలు విసురుతున్న వాతావరణం ఇక్కడ కనిపిస్తోంది. కాబట్టి ఈసారి జూలకంటి బ్రహ్మారెడ్డి వర్సెస్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మధ్య నువ్వా నేనా అన్నట్టుగా ఆ పోరు జరగబోతోంది. బస్తీ మీద సవాలంటూ ఇద్దరు నేతలు సై అంటే సై అంటున్నారు. కాబట్టి చూద్దాం మాచర్లలో ఏం జరగబోతుందో.